శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. యదువంశానికి శాపం. శాస్త్రోపదేశాలను సమ్మతించే వారిని సురులని, వాటిని ధిక్కరించే వారిని అసురులని పిలుస్తారు. త్రిగుణాలలో చిక్కబడిన వారే బద్ధులైనట్టి జీవులు నిరంతరం జన్మ మృత్యు వలయంలో తిరుగుతుంటారు. ఆ విధంగా దారి తెన్ను తెలియక తిరిగే వారికి మార్గదర్శనం చేయడానికే ఈ జగత్తులో వైదిక సాహచర్యం ప్రకటమైంది. అయితే వేద దేశాలను పాటించే సమయంలో భౌతిక సౌఖ్యాలను చేజార్చుకోవాల్సి వస్తుందేమోనన్న భయం ఎవరికి అక్కర్లేదు. శాస్త్ర దేశానుసారము జీవితాన్ని గడుపుతూ భగవద్దాసుడై ఉండేవాడు చివరికి భగవద్ధామంలో చిదానందమయ జీవితాన్ని పొందగలుగుతాడు. ఆ విధంగా జీవులను తన వైపు ఉద్ధరించడానికే భగవంతుడు అనేకమైన అవతారాలను ధరించి అద్భుతమైన లీలా ప్రదర్శన కావిస్తాడు. స్వయం భగవానిగా అవతరించిన శ్రీకృష్ణుడు అదే విధంగా జన్మించినప్పటి నుండి క్రమరీతిలో అసురులను వధించాడు, దివ్యలీలను ప్రదర్శించాడు. శ్రీకృష్ణుడు ఈ ధరణిలో చేసిన అద్భుతమైన లీలలలో యాదవులు కూడా తమ వంతు పాత్ర నిర్వహించారు. వారందరూ నిజానికి దేవతలు. దేవదేవునికి లీలలలో తోడ్పడడానికి వారు అతనిని ముందుగానే అవతరించారు. భగవంతుని సహాయం కొరకే అవతరించిన ఆ దేవతలలో పలువురు శ్రీకృష్ణుని పట్ల శత్రుభావాన్ని కలిగి ఉండేవారని ఆచార్యులు చెప్పారు. లౌకిక దృష్టి కారణంగా వారు తాము శ్రీకృష్ణునికి సమానమని భావించారు. సాక్షాత్తుగా భగవంతుని వంశంలో జన్మించిన కారణంగా వారు కూడా అచించమైన శక్తినే పొందారు. అందుకే శ్రీకృష్ణ భగవాని పరమస్థితిని వారు అపార్థం చేసుకున్నారు. అతడు దేవదేవుడనే విషయాన్ని మరిచి పెనుభారంగా తయారయ్యారు. అతిపరిచయం అలక్ష్యహేతు అనే సామెత చందంగా వారు శ్రీకృష్ణుడినే ఉపేక్షించడం మొదలుపెట్టారు. అందుకే తన వంశం వారిని కూడా నశింపచేయటాన్ని శ్రీకృష్ణుడు సంకల్పించాడు. దాని పర్యవసానమే యదువంశానికి శాపం కలగడం. యదువంశ వినాశానికే మౌసల లీల అనే పేరు కూడా ఉంది. ఈ లీల ఏకాదశ స్కందంలో మొదటి అధ్యాయంగా చెప్పబడింది. ధర్మపరులు భక్తులు అయిన పాండవులను అవమానించి సకల కష్టాలకు గురి చేసిన కౌరవుల్ని కురుక్షేత్ర రణరంగ నెపంతో దేవదేవుడు నశింపచేశాడు. ఆ మహాభారత యుద్ధ నెపంతో అతడు సకల రాజ సంతతిని నశింపచేశాడు. ఆ విధంగా భూభారం తగ్గిపోయింది. కురుక్షేత్ర రణంలో భూభారం పూర్తిగా తగ్గిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ శ్రీకృష్ణ భగవానుడు ఆ భావనతో ఏకీభవించలేదు. భూభారం తగ్గిపోయిందని కొందరు తలచినా యదువంశం ఇంకా మిగిలే ఉంది కాబట్టి నిజానికి భూభారం తగ్గలేదు. అపరిమిత శక్తి సంపన్నులైన యాదవులను ఏ బాహ్య శక్తి జయింపలేదు. కాబట్టి వెదురు పొదల రాపిడికి ఉత్పన్నమయ్యే అగ్ని ఆ వెదురు పొదలనే దహించి వేసినట్లుగా నేను వంశకలహాన్ని కలుగజేసి వీరి భారాన్ని జగత్తుకు తగ్గిస్తాను అని శ్రీకృష్ణ భగవానుడు అనుకున్నాడు.
ఈ విధంగా అనుకుని శ్రీకృష్ణుడు తన యదువంశానికి బ్రాహ్మణ శాపాన్ని కలిగించాడు. ఆ వివరాలను తను పూర్తిగా చెప్పమని పరీక్షిత్తు శుకునికి అర్థించాడు. అప్పుడు శుకదేవుడు ఆ విషయాన్ని వివరించసాగాడు. ఒకసారి విశ్వామిత్రుడు, అసితుడు, కణ్వుడు, దుర్వాసుడు, భృగువు, అంగీరకుడు, కశ్యపుడు, వామదేవుడు, అత్రి, వశిష్ఠుడు, నారదాది మునులందరూ కలిసి అనేకమైన పుణ్యకార్యాలను ఒకే చోట చేశారు. అది ఎక్కడో కాదు, సాక్షాత్తుగా ద్వారకాపురిలో వసుదేవుని ఇంట్లో వారు వాటిని నిర్వహించారు. ఆ కార్యక్రమం పూర్తి కాగానే శ్రీకృష్ణుడే స్వయంగా వారిని సాగనంపాడు. అప్పుడు అందరూ పిండారక తీర్థానికి వెళ్లారు. ప్రస్తుతం ఈ స్థానం గుజరాత్ రాష్ట్రంలోని అరేబియా సముద్ర తీరానికి 2 మైళ్ళ దూరంలో ఉంది. ఈ విధంగా ఋషిగణము పిండారక తీర్థానికి చేరుకున్న తర్వాత కొందరు యదుకుమారులు జాంబవతీ తనయుడైన సాంబునికి ఆడవేషం వేశారు. అందులోనూ ఆ వనితను వారు గర్భవతిగా తీర్చిదిద్దారు. ఆ కపట గర్భవతిని వారు ఋషుల దగ్గరికి నవ్వుతూ తీసుకుని వెళ్ళారు. పరిహాసంతో వారు ఆ ఋషుల కాళ్ళు పట్టుకొని అడుగుతూ, ఓ బ్రాహ్మణులారా, ఈ నల్లని కన్నుల గర్భవతి మిమ్మల్ని ఏదో అడగాలని అనుకుంటుంది. అయినా మొహమాటంతో మిమ్మల్ని అడగలేకపోయింది. మీరు అమోఘ దర్శనులు కాబట్టి ఈమెకు పుట్టబోయేది ఆడపిల్లనా మగపిల్లవాడా చెప్పవలసింది అన్నారు. యదుబాలురు సిగ్గులేతనం లేని లేమితో అడిగిన ఆ ప్రశ్న ఋషులకు క్రోధాన్ని కలిగించింది. ఆ కోపంతోనే వారు, ఓరి మూర్ఖులారా, మీ సమస్త వంశాన్ని నశింపచేసే ముసలం ఈమెకు పుడుతుంది అని శపించారు. జనయిష్యతి ఓమంద ముసలం కులనాశనం అని ప్రచండ వాక్కుతో ఋషులు పలకగానే యదుబాలురు సాంబుని వస్త్రాలను ఊడదీసి చూశారు. అప్పుడు నిజంగానే వారికి ఒక ముసలం కనిపించింది. అయ్యో, ఎంత పని జరిగింది, ఎంత దౌర్భాగ్యులు మనం, ఇప్పుడు మన వాళ్ళు మననేమంటారు అని కలవరపడుతూ అందరూ ఆ లోహ ముసలాన్ని మోసుకుని రాజ్యసభకు పోయారు. యాదవ బాలుర ముఖ కాంతి వాడిపోయింది. వారు నెమ్మదిగా జరిగిందంతా వివరించి ముసలాన్ని ఉగ్రసేనునికి చూపించారు. అప్రతిహితమైన బ్రాహ్మణ శాపం గురించి విని ముసలాన్ని చూసి ద్వారకావాసులందరూ విస్మితులయ్యారు. తీవ్రమైన భయానికి లోనయ్యారు. అప్పుడు ఉగ్రసేనుడు ఆ ముసలాన్ని చూర్ణం చూర్ణంగా చేసి సముద్రంలో కలిపివేయమని ఆజ్ఞలు జారీ చేశాడు. ఆ విషయంలో అతను శ్రీకృష్ణునితో ఏదీ సంప్రదించలేదు. ముసలం దాదాపుగా చూర్ణమైపోయినా ఒక చిన్న లోహపు మొక్క మిగిలిపోయింది. దాన్ని యథాతథంగా నీళ్ళలో పారవేశారు. అయితే సముద్రంలో కలిపివేయబడిన లోహచూర్ణం తీరాన్ని కొట్టుకుని వచ్చి తీక్షమైన పొడవైన తుంగగడ్డిగా మొలకెత్తింది. అంతేకాకుండా చిన్న లోహపు ముక్కను ఒక చేప మింగింది.
అది ఇతర చేపలతో పాటు ఒక జాలరివాడి వలలో చిక్కుపడింది. ఆ బోయేవాడు ఆ చేప పొట్టలోని ఇనుప ముక్కను ఒక బాణానికి ములికిగా అమర్చుకున్నాడు. వీటన్నిటిని గురించి పూర్తిగా తెలిసినప్పటికీ, బ్రాహ్మణ శాపాన్ని పరిహరించగలవాడే అయినప్పటికీ శ్రీకృష్ణుడు నిర్లిప్తంగా ఉండిపోయాడు. జరుగుతున్న వాటిని యథాతథంగా అతడు ఆమోదించాడు. ఇంతలో బ్రహ్మదేవుడు తన పుత్రులను, దేవతలను, వ్రజాపతులను కూడి నేరుగా ద్వారకకొచ్చాడు. సకల జీవులకు మంగళదాయకుడైన శివుడు కూడా భూతగణాలతో వారితో కూడి వచ్చాడు. ఈ విధంగా ద్వారకకు బ్రహ్మదేవుని అధ్యక్షతలో వచ్చిన వారిలో ఇంద్రుడు, ఆదిత్యులు, వసువులు, అశ్వికులు, ఋభువులు, అంగీరులు, రుద్రులు, విశ్వేదేవతలు, సాధ్యులు, గంధర్వులు, అప్సరసులు, విద్యాధరులు, కిన్నెరులు అందరూ ఉన్నారు. శ్రీకృష్ణ దర్శనమే వారి ఏకైక వాంఛ. ఆ దేవదేవుని యశస్సు సకల భువనాల్లో నిండి ఉన్నందున ఆ మంగళమయ మూర్తిని కన్నులారా చూడాలని వారంతా ఒళ్ళంతా కళ్ళు చేసుకుని వచ్చారు. ఆ విధంగా వారందరూ సర్వోత్కృష్టమైన సంపదలతో నిండి ఉన్నట్టి దేదీప్యమానైన ద్వారకాపురిలో ఎంతకు తృప్తి చెందని తమ నేత్రాలతో శ్రీకృష్ణుని దివ్య రూపాన్ని దర్శించారు. వారందరూ తాము స్వర్గలోక ఉద్యానవనాల నుంచి తెచ్చిన పూమాలలను శ్రీకృష్ణునికి సమర్పించారు. ప్రేమతోనూ అర్థవంతమైన పలుకులతోనూ కూడిన స్తుతులతో వారు ఆ దేవదేవుని అర్చించారు. దేవా, కఠోరమైన కర్మబంధం నుంచి విముక్తి పొందడానికి యత్నించే యోగులు తమ హృదయాలలో భక్తితో నీ పాదపద్మాలను ధ్యానిస్తారు. మా బుద్ధిని, ఇంద్రియాలను, ప్రాణాన్ని, మనస్సును, వాక్కును నీకు సమర్పిస్తున్న మేము నీ పాదపద్మాలకు నమస్కరిస్తున్నాం. మునులు క్షేమాన్ని కోరిన వారే తమ ప్రేమార్థ హృదయాలతో సదా నీ పాదపద్మాలని నిలుపుకొని ఉంటారు. అదేవిధంగా ఆత్మ సంయమనం కలిగిన నీ భక్తులు స్వర్గానికి అతీతంగా నీతో సమానైశ్వర్యాలను పొందగోరి త్రిసంధ్యలలో నీ పాదపద్మాలను అర్చిస్తారు. ఆ విధంగా వారు నీ చతుర్వ్యూహాన్ని ధ్యానిస్తారు. ఇంద్రియ భోగమని అమంగళమైన కోరికలను భస్మం చేయడంలో నీ పాదపద్మాలు ప్రళయాగ్ని సమానాలు. దేవా, నీవు పరమ సౌందర్యవతులైన 16,000 మంది రాణులతో కూడి ఉన్నావు. తమ సిగ్గుతో కూడిన మందస్మిత చూపులతో, సుందరమైన కనుబొమ్మల సైగలతో వారు నీకు ప్రణయ సందేశాలు పంపుతున్నా నీ మనస్సును, ఇంద్రియాలను కలతపరచలేకపోతున్నారు. నీ కథామృత నది నీ పాద పద్మ ప్రక్షాళన వలన జనించిన పవిత్ర నది ముల్లోకాలని సమస్త కల్మషాలను నశింపజేసేవై ఉన్నవి. తాము పునీతులు కావాలని కోరుకునేవారు తమ కరణాలతో నీ కథా సాంగత్యాన్ని పొందుతారు. నీ పాదపద్మాల నుంచి బయలువెడిన పవిత్ర నదిలో మునుగుతూ దాని సాంగత్యాన్ని పొందుతారు.
ఈ విధంగా బ్రహ్మాది దేవతలు శ్రీకృష్ణుని స్తుతించి ఆకాశంలో నిలిచారు. తర్వాత సాదర ప్రణామంతో పలుకుతూ, ప్రభు, భూభారాన్ని తొలగించమని మేమే పూర్వం నిన్ను అడిగాం. ఇప్పుడు మా అభ్యర్థన నెరవేరింది. ధర్మాన్ని నీవు తిరిగి నెలకొల్పావు. నీ కీర్తి కూడా జగత్తు మొత్తం వ్యాపించింది. అటువంటి నిన్ను గురించిన శ్రవణమే జగత్తును పావనం చేస్తుంది. ప్రభు, కలియుగంలో నీ దివ్య కార్యాల్ని వినేవాడు, కీర్తించేవాడు అయిన పుణ్యాత్ముడు, సాధువు కలియుగ అంధకారాన్ని సులభంగా దాటగలుగుతాడు. ఓ పురుషోత్తమా, దేవదేవా, నీవు యదువంశంలో అవతరించి నీ భక్తులతో కూడి 125 ఏళ్లు గడిచిపోయినాయి. ప్రభు, ఈ జగత్తుల్లో దేవతల పక్షాన నీవు చేయవలసిన కార్యం ఏదీ మిగలలేదు. బ్రాహ్మణ శాప నెపంతో నీ వంశాన్ని నీవు ఇదివరకే నశింపచేశావు. కనుక నీకు సమ్మతమైతే దయచేసి స్వధామానికి వెళ్ళవలసింది. అదే సమయంలో మమ్ము కూడా సర్వదా రక్షించమని నిన్ను వేడుకుంటున్నాము అన్నారు. బ్రహ్మాది దేవతల ప్రార్థనలను వినిన శ్రీకృష్ణ భగవానుడు వారితో ఈ విధంగా అన్నాడు. ఓ దేవేశ్వర, బ్రహ్మదేవా, నీ ప్రార్థనలను అభ్యర్థనను నేను అర్థం చేసుకున్నాను. భూభారాన్ని తొలగించి ఇప్పుడు నేను నీ పక్షాన చేయవలసిందంతా చేశాను. అయితే నేను అవతరించినట్టు యదువంశము వీర్య శౌర్యాలతో అమితంగా వృద్ధి చెంది సమస్త ప్రపంచాన్నే మింగివేసేటట్టుగా తయారైంది. సముద్రాన్ని చెలియలకట్ట ఆపేసినట్టుగా నేనే వారిని ఆపి ఉంచాను. బ్రాహ్మణ శాప కారణంగా నా వంశ వినాశనం ఇదివరకే ఆరంభమైంది. ఈ వినాశనం పూర్తి కాగానే నా లోకానికి వెళుతూ నీ లోకాన్ని దర్శిస్తాను. శ్రీకృష్ణుడు ఆ విధంగా చెప్పినప్పుడు బ్రహ్మాది దేవతలు ఆనందించి ఆ దేవదేవునికి నమస్కరించి ప్రశాంత చిత్తంతో తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు. తర్వాత ద్వారకాపురిలో కొన్ని ఉత్పాతాలు కనిపించాయి. వాటిని చూసి శ్రీకృష్ణుడు యదువృద్ధులందరినీ పిలిపించి సంప్రదింపులు చేశాడు. తన మాటను వారితో చెప్పాడు. మన వంశానికి బ్రాహ్మణ శాపం తగిలింది. ఆ శాపం తిరుగులేంది. అందుకే మన చుట్టూ అనేకమైన ఉత్పాతాలు కనిపిస్తున్నాయి. పెద్దలారా, కనుక ప్రాణాలు నిలుపుకోవాలంటే ఈ స్థానంలో మనం ఇక ఏమాత్రం ఉండకూడదు. ఈరోజు మనం మహాపుణ్యక్షేత్రమైన ప్రభాస తీర్థానికి వెళ్దాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయవద్దు. శ్రీకృష్ణుడు యాదవుల ప్రభాస తీర్థానికి తీసుకుని వెళ్ళడంలో ఒక రహస్యం ఉంది. శ్రీకృష్ణావతారానికి ముందే అనేక మంది రాజులు యదువంశంలో జన్మించారు. వారందరూ తమ తమ కార్యాలు అయిపోయాయి కనుక తిరిగి తమ తమ లోకాలకు వెళ్ళిపోవాలి. ఒకవేళ వారు దివ్యమైన ద్వారకలోనే మరణిస్తే నేరుగా భగవద్ధామానికి వెళ్తారు. కానీ వారందరూ ఇంకా భగవద్ధామానికి వెళ్ళడానికి సిద్ధపడలేదు కనుక ద్వారకాపురి వెలుపల మరణించవలసి ఉంటుంది. ద్వారకాపురి మంగళమైంది కాబట్టి బాహ్యానికి అమంగళకరంగా గోచరించే యదువంశ నాశలీల ద్వారకాపురిలో జరిగే అవకాశం లేదు. అందుకే శ్రీకృష్ణుడు యాదవులందరినీ ద్వారకకి దూరంగా తీసుకెళ్ళిపోయాడు.
ఒకసారి చంద్రుడు దక్షశాప కారణంగా క్షయరోగ పీడితుడైనప్పుడు కేవలం ప్రభాస తీర్థంలో స్నానం చేసి పాప విముక్తుడయ్యాడు. తిరిగి కళావృత్తిని పొందగలిగాడు. కనుక ప్రభాస తీర్థంలో స్నానం చేసి అక్కడ దేవతలకు పితృదేవతలకు రుచికరమైన భోజనాలు పెట్టి సత్ప్రాప్తులకు భూరిదక్షిణలు ఇచ్చి మహాసముద్రాన్ని నావతో దాటినట్లుగా ఘోరమైన ప్రమాదాన్ని దాటుదాం. శ్రీకృష్ణుడు ఈ విధంగా యదువృద్ధులకు చక్కగా పరిస్థితిని వివరించాడు. తక్షణ కర్తవ్యాన్ని తెలియజేశాడు. శ్రీకృష్ణుని మాటలు విని యాదవులందరూ ప్రభాస తీర్థానికి వెళ్ళడానికి సిద్ధపడ్డారు. తమ రథాలకు గుర్రాలను పూంచారు. శ్రీకృష్ణుని పరమమిత్రుడు, ఎల్లప్పుడూ వెంట ఉండేవాడు ఉద్ధవుడు. యాదవులు నిష్క్రమించబోతున్నట్టుగా చూసి ద్వారకాపురిలో ఘోరమైన అపశకునాలు కలగడం గమనించి అతడు ఏకాంతంగా శ్రీకృష్ణుని చెంతకు చేరాడు. నేరుగా వచ్చి అతడు ఆ దేవదేవిని పాదపద్మాలపై వాలాడు. చేతులు జోడ్చి నమస్కరించాడు. శ్రీకృష్ణుడు సాధారణ వ్యక్తి కాదు. ద్వారక సాక్షాత్తుగా భగవంతుని ధామం. అక్కడ నిజంగా ఉత్పాతాలు జరిగే అవకాశం ఏమీ లేదు. కానీ బాహ్యానికి గోచరించే ఉత్పాతాలు సాక్షాత్తుగా ఆ దేవదేవుడు రచించినవే. ఈ విషయం మనకు కేవలం ప్రామాణిక ఆచార్యుల ఉపదేశాల ద్వారానే అర్థమవుతుంది. అవి భౌతిక తర్క పద్ధతులు అర్థమయ్యేవి కావు. శ్రీకృష్ణ పాదపద్మాలు చేరిన ఉద్ధవుడు ప్రేమ భక్తులతో స్తుతి చేశాడు. ప్రభూ దేవదేవా, నీ దివ్య కీర్తి వినినంతనే మాకు నిజమైన పుణ్యం కలుగుతుంది. దేవా, నీవిప్పుడు నీ వంశాన్ని నశింపచేయనట్టుగా కనిపిస్తోంది. అప్పుడు నీ లీలా పరిసమాప్తి అయిపోతుంది. బ్రాహ్మణ శాపాన్ని ఆపగలిగేవాడవైనా నీవు ఆ విధంగా చేయడం లేదు. నీవు అంతర్ధానం చెందనట్లు ఇప్పుడు అర్థమవుతోంది. కేశవ, నాథా, నీ పాదపద్మాల్ని నేను అర్ధక్షణమైనా విడిచి ఉండలేను. అందుకే నీతో పాటు నన్ను కూడా తీసుకుని పోవలసింది. కృష్ణ, నీ లీలలు మానవులకు పరమమంగళాలు, చెవులకు అమృత రసాయనాలు. అటువంటి లీలలను ఆస్వాదిస్తూ జనులు అన్యమైన కోరికలను మర్చిపోతున్నారు. నీవు ధరించిన పూమాలను, గంధాన్ని, వస్త్రాలను, ఆభరణాలను ధరించి నీ భుక్తశేషాన్ని తింటూ నీ దాసులమైన మేము మాయను జయిస్తాం. శ్రద్ధగా ఆధ్యాత్మిక సాధన చేసే సన్యాసులు బ్రహ్మపదాన్ని పొందుతారు. యోగేశ్వర, మేము కర్మపథంలో పరిభ్రమించే బద్ధజీవులమైన భక్తుల సాంగత్యంలో నిన్ను గురించి శ్రవణం చేస్తూ అజ్ఞానాంధకారాన్ని దాటుతాం. నీవు చేసిన అద్భుత కార్యాలను, నీవు చెప్పే అద్భుతమైన విషయాలను సదా స్మరిస్తూ కీర్తిస్తాం. ఉద్ధవుడు ప్రేమతో చేసిన స్తుతిని విని శ్రీకృష్ణ భగవానుడు తన అనన్య ప్రియదాసుడైన అతనికి ఏకాంతంలో ఒక గొప్ప ఉపదేశం చేశాడు. అదే ఉద్ధవ గీత పేరుతో ప్రసిద్ధమైంది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.